గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి నాయకత్వంలోనే గిద్దలూరు అభివృద్ధి సాధ్యమైందని కొమరోలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు డాక్టర్ భూనేని వెంకటేశ్వర్లు యాదవ్ అభిప్రాయపడ్డారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గ వ్యాప్తంగా ఎమ్మెల్యే అశోక్ రెడ్డి జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ సందర్భంగా అశోక్ రెడ్డి జన్మదిన వేడుకలను కొమరోలు మండలంలోని తాటిచెర్ల మోటు జాతీయ రహదారి వద్ద అంగరంగ వైభవంగా నిర్వహించారు. యాభై ఆరు కిలోల భారీ కేక్ కట్ చేసి మండల వ్యాప్తంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఉత్సాహంగా పాల్గొన్నారు. కార్యక్రమాన్ని డాక్టర్ బోనేని వెంకటేశ్వర్లు యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించగా ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే సోదరుడు ముత్తుముల కృష్ణ కిషోర్ రెడ్డి పాల్గొని కేక్ కట్ చేశారు. అభిమానులతో కేక్ పంచి తినిపించారు. అదే సందర్భంలో మండలంలోని నిరుపేద మహిళలకు ఆర్థిక సాయం కూడా అందజేశారు. ఈ సాయాన్ని డాక్టర్ భువనేని వెంకటేశ్వర్ల యాదవ్ సమన్వయంతో కృష్ణ కిషోర్ రెడ్డి చేతుల మీదుగా అందజేశారు. మరోవైపు కొమరోలు పట్టణంలో ఎమ్మెల్యే సోదరుడు ముత్తుముల సంజీవరెడ్డి ఆధ్వర్యంలో ఆయన నివాసంలో కూడా అశోక్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి బిజ్జల తిరుమల రెడ్డి, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని అశోక్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు గౌరవనీయులు శాసనసభ్యులు మన గిద్దలూరు అభివృద్ధి ప్రదాత ముత్తుముల అశోక్ రెడ్డి గారి యాభై ఆరో జన్మదిన శుభాకాంక్షలు తాటిచెర్ల మోట్లో జరుపుకోవడం జరిగింది. ఈరోజు మనము గిద్దలూరు నియోజకవర్గంలో అభివృద్ధి చెందామంటే ఒక ముత్తుముల అశోక్ రెడ్డి గారు మాత్రమే. దాదాపు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిది వరకు దాదాపు ఈ నియోజకవర్గానికి పదమూడు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసినటువంటి ఏకైక వ్యక్తి మన ముత్తుముల అశోక్ రెడ్డి గారు. సీసీ రోడ్లు అయితేమి, బీటీ రోడ్లు అయితేమి, ప్రతి పేదవాడికి బిల్డింగ్స్ అయితేమి, పేదవాడికి రేషన్ కార్డులు అయితేమి, చెరువులు అయితేమి, ఇలా పింఛన్లు అయితేమి, బిల్డింగ్స్ అయితేమి, ఇలా ఎంతో అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి మన ముత్తుముల అశోక్ రెడ్డి గారు. అలాగే నిరుపేద కుటుంబాలకైతే సీఎం రిలీఫ్ ఫండ్ కింద దాదాపు గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు దాదాపు ఇరవై రెండు కోట్ల రూపాయలకు పేద ప్రజలకు అందించడం జరిగింది. అలాగే మన రెండు వేల పంతొమ్మిదిలో ఎంత చేసినా కానీ మనం ఆయన చేసిన అభివృద్ధి చెప్పుకోలేక ఓడిపోవడం జరిగింది. మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారం లేకొచ్చిన తర్వాత వైసీపీ పేద ప్రజలకు అన్యాయం చేయడంతో మళ్ళీ ఎవరైతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదికి అభివృద్ధి చేశారో మళ్ళా అశోక్ రెడ్డి గారిని అత్యధికంగా గెలిపించడం జరిగింది. అలాగే ఈరోజు చూసుకుంటే గత గత పల్లెటూరుల్లో ఏ పల్లెటూరులో సీసీ రోడ్లు అయితే వేయడం జరిగింది. అలాగే పేద ప్రజలకైతే పేద ప్రజలకైతే మీ కుట్టు మిషన్లు అందించడం జరిగింది. అలాగే బీసీ లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈరోజు గోకులాలు ప్రతి పంచాయతీకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈరోజు మనం ఎన్నికల్లో మనం ఏదైతే వాగ్దానం చేసినామో కూటమి ప్రభుత్వం ముందుగా పేద ప్రజలకి వికలాంగులకి మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేయడం జరిగింది. అదే వికలాంగులకైతే మూడు వేలు ఉన్న పెన్షన్లు ఆరు వేలు చేయడం జరిగింది. అలాగే పెరాలసిస్ వాళ్ళకైతే పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే మన ఎన్నికలకు ముందు ఏదైతే వాగ్దానం చేశామో గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే ఆటోలకి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి స్త్రీ శక్తి కింద మనము సంవత్సరానికి మనము ఎన్నికలకు ముందు ఒక జిల్లాకు మాత్రమే తెలియజెప్పడం జరిగింది. ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు రాష్ట్రం మొత్తం స్త్రీలకు తిరిగే విధంగా అవకాశం కల్పించిన వ్యక్తి మన ముత్తు మన చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈరోజు తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఈరోజు ఒక్కొక్క పిల్లవాళ్ళకి పదహైదు వేల రూపాయలు వేయడం జరిగింది. అలాగే పేద రైతులకి ఈరోజు పొలం పెట్టుబడి కింద దాదాపు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అకౌంట్లలో వేయడం జరుగుతుంది. మొదటి విడతగా రెండు నెలల కిందట ఏడు వేలు వేయడం జరిగింది. అలాగే రెండో విడత ఈ నెల పదిహేడున వేయడం జరుగుతుంది. అలాగే మూడో విడత జనవరిలో ఆరు వేల రూపాయలు వేయడం జరుగుతుంది. ఇవన్నీ పేద ప్రజలకు న్యాయం జరగాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారం లేకొచ్చే న్యాయం జరుగుతుంది. అలాగే ఈ గిద్దలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలంటే అది ఒక ముత్తుముల అశోక్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యమవుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. జై ముత్తుముల అశోక్ రెడ్డి గారు.